Welcome to Rajaneethi. YSR Congress party నాయకురాలు మాజీ మంత్రి రోజా గారు ఆ పార్టీని వదిలేస్తున్నారన్న ప్రచారం మొదలైంది. ఆవిడ సోషల్ మీడియా అకౌంట్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు తీసేశారని, జగన్ ఫోటోలను కూడా తొలగించారని ప్రచారం జరుగుతూ ఉంది. వాస్తవానికి చూస్తే ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు లేదు ఆవిడ ట్విట్టర్ అకౌంట్లో, అట్లాగే జగన్ ఫోటోలు కూడా లేవు. ఆమె త్వరలోనే వైసీపీ గుడ్ బై చెప్పబోతుంది అంటున్నారు. యాక్చువల్గా రాష్ట్రంలో వైసీపీ ఓడిపోయిన తర్వాత రోజా గారు సైలెంట్ అయ్యారు. అంతకుముందు ఫైర్ బ్రాండ్గా ఉండేవాళ్ళు, ప్రతిపక్షం మీద తీవ్రమైన విమర్శలు గుప్పించేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, వీళ్ళందరి మీద. అయితే ఓడిపోయిన తర్వాత ఎక్కువ శాతం రాష్ట్రం బయట ఉంటున్నారు ఆవిడ. అసలు రోజా రాజకీయ ప్రస్థానం తెలుగుదేశం పార్టీతోనే మొదలైంది. తెలుగుదేశం పార్టీ తరఫున చానాళ్ళు ప్రచారం చేశారు కూడా 1999 ఎన్నికల్లో. ఆ తర్వాత 2004లో ఎప్పుడో కంటెస్ట్ చేసినట్టున్నారు. మొత్తం 2 సార్లు కంటెస్ట్ చేసి 2 సార్లు ఓడిపోయారు. ఆ పార్టీ తరఫున ఎప్పుడు కూడా గెలవలేదు ఎమ్మెల్యేలు. అప్పుడు కూడా టీడీపీలో ఉన్నప్పుడు కూడా ప్రత్యర్థుల మీద వాడిగా వేడిగా విమర్శలు చేసేవారు. కానీ ఇంత దిగజారుడు విమర్శలు ఎప్పుడు చేయలేదు. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి మీద విమర్శించారు, ఘాటైన విమర్శలు చేశారు. కేసీఆర్ మీద కూడా చేశారు. ఒకసారి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఇట్లాగే ఏదో అఖిలపక్ష సమావేశం లాంటిది ఏదో జరుగుతూ ఉంటే తెలంగాణ మీద కేసీఆర్ అంతా రాత్రి బార్లు పగులు దర్బార్లు చేస్తూ ఉంటారని మాట్లాడితే టీఆర్ఎస్ నాయకులు ఆవిడ మీద సీరియస్ అయ్యారు. నాయిని నరసింహారెడ్డి లాంటి వాళ్ళు కొట్టడానికి లేచారు. ఆ తర్వాత ఎట్లాగ మంచి అయ్యారులేండి. 2014లో 14 తర్వాత వైసీపీ టీఆర్ఎస్ రెండు మంచి అయినాయి. ఒకరికొకరు భోజనాలు కూడా పెట్టుకున్నారు. రోజా గారు కేసీఆర్ని పిలిచి అక్కడ భోజనాలు పెడితే చిత్తూరు జిల్లాలో, ఆయన ఇక్కడ పిలిచి ఇక్కడ భోజనాలు పెట్టారు. అప్పట్లో చిరంజీవి ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా ఈవిడ చిరంజీవి ఫ్యామిలీ మీద బాగా విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ మీద విమర్శించారు. ఆ సమయంలోనే ఆవిడ నీళ్ళ చిత్రాలు వైరల్ అయ్యాయి. ప్రజారాజ్యం వాళ్ళే వైరల్ చేశారన్న ఆరోపణలు కూడా వచ్చినాయి అప్పట్లో. తర్వాత వైసీపీలో చేరిన తర్వాత ఇంకా రెచ్చిపోయారు. అసలు హద్దు అదుపు లేకుండా రెచ్చిపోయారు. అంటే అక్కడ కంట్రోల్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి నోటికి ఏది వస్తే అది మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, బ్రాహ్మణి మీద, చివరికి దేవాంశని కూడా వదలకుండా విమర్శలు చేశారు ఈవిడ. అంటే ఆవిడ రేంజ్ ఏంటనేది ఆలోచించండి. చిన్నపిల్లాడిని కూడా రాజకీయంలోకి తీసుకొచ్చి విమర్శలు చేశారు. రాజకీయ జీవితాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని పెద్దంతరం చిన్నంతరం లేకుండా తిట్టారు. అసెంబ్లీలో నాలుక మడత పెట్టి ఓడలు పెట్టి అసెంబ్లీ గౌరవాన్ని దిగజార్చారు. ఒక శాసనసభ్యురాలకు ఉండాల్సిన గౌరవాన్ని కూడా దిగజార్చారు. అధికారంలోకి వచ్చాక విమర్శలు ధాటి పెంచారు. ఆవిడ విమర్శలకు మెచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆవిడకి మంత్రి పదవి ఇచ్చారు. మంత్రిగా అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఒకదాన్ని స్టార్ట్ చేసి అందులో 100 కోట్లు గోల్మాల్ చేశారని ఆరోపణలు వచ్చినాయి. దీని మీద కొత్త ప్రభుత్వానికి ఫిర్యాదులు కూడా అందినాయి, విచారణ జరిపించాలి అని.
విచారణ జరిగితే ఇందులో రోజా బుక్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే తిరుమలకి దర్శనాలకు గుంపులు గుంపులుగా జనాన్ని తీసుకెళ్లారని, ఆ గుంపుల దగ్గర డబ్బులు వసూలు చేశారు, ఈవిడతో పాటు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా వీఐపీ దర్శనాలు, వీఐపీ దర్శనానికి ఇంత అని చెప్పి వసూలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. కొండ మీద రాజకీయ విమర్శలు చేసేవాళ్ళు వద్దని చెప్పిన అధికారులు వారించినా కూడా వినకుండా కొండ మీద రాజకీయ విమర్శలు చేయకూడదు తిరుమల కొండ మీద. కానీ ఈవిడ వెళ్ళిన ప్రతిసారి అక్కడ రాజకీయ విమర్శలు చేసేవాళ్ళు. అసలు రాజకీయ విమర్శలు చేయడానికి తిరుమలకి వెళ్తారా అన్నంతగా చేసేవారు. ఇక టూరిజం మంత్రిగా టూరిజం ప్రాజెక్టులో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. రిషికొండ ప్యాలెస్ నిర్మాణంలో ఆరోపణలు వచ్చినాయి. వీటి అడ్డగోలుగా ప్రభుత్వ ధనం దీనికోసం వాడారన్న ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి మీద విచారణ జరిపించాలని, రోజా విషయంలో గట్టిగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు భావిస్తున్నారు. అటు వైసీపీలో కూడా ఈవిడ పరిస్థితులు అంత బాగలేవు. రోజా పరిస్థితి బాగలేదు. చిత్తూరు జిల్లాలో మంత్రిగా ఉన్నప్పటికి కూడా ఆ జిల్లాలో పెత్తనం అంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే ఉండేది. పెద్దిరెడ్డి దెబ్బకు భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళే తట్టుకోలేక సైలెంట్ అయ్యి ఆయనతో సహకరించేవాళ్ళు. కానీ రోజాకి పెద్దిరెడ్డికి విభేదాలు ఉన్నాయి. రోజా వ్యతిరేక వర్గాన్ని పెద్దిరెడ్డి ప్రోత్సహించాడు నగర నియోజకవర్గంలో. పెద్దిరెడ్డి వర్గమే రోజాను ఓడించిందన్న భావనలో రోజా ఉన్నారు. సో రోజా ఓడిపోయిన తర్వాత కొంతమంది వైసీపీ వాళ్ళు పండగలు కూడా చేసుకున్నారంట. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీకి గుడ్ బై చెప్పాలని నిర్ణయానికి వచ్చింది అంటున్నారు. అయితే రోజా తర్వాత మజిలీ గురించి రెండు వెర్షన్లు వినిపిస్తున్నాయి. ఒకటేంటంటే తమిళనాడులో అక్కడ హీరో విజయ్ ఉన్నారు, ఆయన కూడా కొత్తగా ఇంకో పార్టీ పెట్టబోతున్నారు తమిళనాడులో. తమిళనాడు రాజకీయాల్లో రోజా అరంగేట్రం చేస్తారు, విజయ్ పెట్టబోయే పార్టీలో చేరతారు అనేది ఒక వెర్షన్. ఇక రెండో విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద చేసిన వ్యక్తిగత విమర్శలన్నిటికీ సారీ చెప్పేసి పూర్తిగా రాజకీయాలకు గుడ్ బై చెప్తారు, మళ్ళీ సినిమాలు, టీవీ ప్రోగ్రామ్స్ వైపు దృష్టి సారించబోతున్నారు అనేది ఇంకో వార్త. ఈ రెండు నిర్ణయాల్లో ఏది తీసుకున్నప్పటికీ రోజా మీద వచ్చిన ఆరోపణల విషయంలో, విచారించే విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గకపోవచ్చు అన్న అభిప్రాయం తెలుగుదేశం వర్గాల్లో వినిపిస్తూ ఉంది. ముఖ్యంగా లోకేష్ ఆ విషయంలో వెనక్కి తగ్గే ఆలోచనలో లేడు అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
Like, share and subscribe to Rajaneethi channel.